యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. దయచేసి ఈ యొక్క వీడియో చూసే ముందు ఈ యొక్క వీడియో గురించి ఖచ్చితంగా మీరు కామెంట్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళందరూ దయచేసి మన POLITICAL VIBES ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ముఖ్యంగా ఏంటంటే ఈరోజు ఆంధ్రజ్యోతిలో ఒక వార్త వచ్చింది. ఆ ఆంధ్రజ్యోతిలో వచ్చిన వార్త ఏంటంటే, ఆంధ్రజ్యోతిలో వచ్చిన వార్త ACB ఎంట్రీ అయినట్టు, ఫోన్ ట్యాపింగ్ కేసుకు సంబంధించి ACB ఎంట్రీ అని చెప్పేసి ఆంధ్రజ్యోతిలో ఒక కథనం అయితే వచ్చింది మెయిన్ పేపర్లో. మరి ACB ఎందుకు వచ్చింది ఏందనేది ఒక వీడియోలో ఒక 3 నిమిషాల వీడియో, దయచేసి తప్పకుండా వీడియో చూడండి. ఇక్కడ ఎవరైతే PRANEETH RAO కీలకంగా ఉన్నాడో ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలకమైన వ్యక్తి ఎవరంటే PRANEETH RAO అంటే ఆయన డిఎస్పీ, అలాగే BHUJANGA RAO, అలాగే THIRUPATHANNA, వీళ్ళ ముగ్గురిని అరెస్ట్ చేసిర్రు. ఇంకో ఇద్దరు పరారులో ఉన్నారు, ఒకటి PRABHAKAR RAO, అలాగే RADHA KISHAN Rao, వీళ్ళిద్దరు కూడా పరారులో ఉన్నారు. ముగ్గురు దొరికినరు. ఈ ముగ్గురిని కూడా అరెస్ట్ చేసిర్రు. లోపల పెట్టిన తర్వాత వీళ్ళని ఎంక్వైరీ చేస్తే కొన్ని కీలకమైన విషయాలు బయటకు వచ్చినాయి. ఏంటంటే వీళ్ళు చాలామంది వ్యాపారస్తులను, సెలబ్రిటీలను, సినీ స్టార్లను, అలాగే రాజకీయ నాయకులను, వీళ్ళందరికీ సంబంధించినవి, నెక్స్ట్ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేటోళ్ళను, వీళ్ళందరికీ సంబంధించిన ఫోన్లను వీళ్ళు ట్యాపింగ్ చేశారు. వీళ్ళు ట్యాపింగ్ చేసి ఏంటంటే వాళ్ళను బెదిరించుడు, వాళ్ళ దగ్గర పైసలు తీసుకున్నాడు. సో ఇటువంటివి జరిగినాయి. సో ఇటువంటి ఫోన్ ట్యాపింగ్ చేసి ఇటువంటి బెదిరించి పైసలు తీసుకున్న దాంట్లో పైసలు తీసుకోవడం ఇవన్నీ జరిగి వీటితోని ఏంటంటే చాలా కొంతమంది దీని వెనుక వీళ్ళు ముగ్గురే కాదు, ఇంకా ఇద్దరే కాదు, ఇంకా చాలామంది అధికారులు ఉన్నారు. ఈ ఫోన్ ట్యాపింగ్ వెనుక చాలామంది అధికారులు ఉన్నారు. గత ప్రభుత్వం కూడా క్లియర్గా ఉన్నది, భారతీయ జనతా పార్టీ నాయకుల ఫోన్లను కూడా ట్యాప్ చేసినట్టు కూడా సమాచారం ఉన్నది. సో గత ప్రభుత్వం కేసీఆర్, కేటీఆర్ వీళ్ళందరూ కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ వెనుక ఉన్నారు క్లియర్గా. ఇది క్లియర్ కట్. ఏంటంటే వాళ్ళు ఎవరికి తెలియకుండా ఇంత పెద్ద తతంగం నడవది. మొన్న మొన్న వచ్చింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం, మొన్న మొన్న వచ్చింది, మొన్న మొన్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చింది. ఇవన్నీ దొరికినాయి. వీళ్ళకి తెలియదా? 10 సంవత్సరాలు పాలించిన కేసీఆర్ తెలియదా? కేసీఆర్ కనసైగలనే, కేటీఆర్ కనసైగలనే, హరీష్ రావు కనసైగలనే జరిగినట్టయితే సమాచారం, అంటే సమాచారం కొంత సమాచారం అయితే చక్కర్లు కొడతా ఉన్నది సోషల్ మీడియాలో. సో ఇంతమంది ఫోన్లు ట్యాపింగ్ చేసి వీళ్ళ ఆస్తులు, వీళ్ళ వివరాలు, వీటన్నిటిని బట్టి బ్లాక్మెయిలింగ్ చేయడం ఈ అధికారులు కొంతమంది. ఇంకా అంటే సిఐ స్థాయి నుంచి మొదలు పెడితే ఐపీఎస్ వరకు చాలామంది అధికారులు ఇందులో ఇన్వాల్వ్ అయినట్టయితే సమాచారం అవుతున్నది. వీళ్ళు ఎవరెవరు ఉన్నారు మరి ఏందనేది దీని మీద, అంటే వీళ్ళు ఈ యొక్క బ్లాక్మెయిల్ చేసి డబ్బులు సంపాదించి గ్రేటర్ హైదరాబాద్లో, అలాగే వరంగల్, యాదాద్రి, కరీంనగర్, సిద్దిపేట మొదలైన ప్రాంతాల్లో విలువైన భూములు, విల్లాలు కొన్నట్లు కొంతమంది అధికారులు ACB గుర్తించినట్టు ఈ రోజైతే ఆంధ్రజ్యోతిలో కథనం వచ్చింది.
సో మరి వీళ్ళందరి మీద ఇక విచారణకు రంగం సిద్ధం చేసుకున్నట్టుగా, సోదాలకు రంగం సిద్ధం చేసుకున్నట్టుగానైతే సమాచారం అయితే ఉన్నది. మరి దీనికి సంబంధించి మరి ఈ విధంగా అంటే ఒక్కొక్క అధికారి అంటే అధికారి ఆ స్థాయిని బట్టి ఆస్తులు కొనుక్కున్నట్టు, అంటే ఐపీఎస్ అయితే ఒక స్థాయి, అంటే ఎస్పీ స్థాయి వాళ్ళు ఒక రకమైన ఆస్తులు, డిఎస్పి ఒక రకమైన ఆస్తులు, సిఐ స్థాయిలో ఒక రకమైన ఆస్తులు కొనుక్కున్నట్లయితే ఈ యొక్క సమాచారం. సో కాబట్టి దీనికి సంబంధించి అంటే వాటాలు ఆ స్థాయిని బట్టి వాటాలు పంచుకున్నట్టుగా దీని మీద సమాచారం అవుతున్నది. అంటే దయచేసి ప్రజలారా గుర్తుంచుకోండి, ఈ కేసీఆర్ ప్రభుత్వంలో, ఈ యొక్క బీఆర్ఎస్ ప్రభుత్వంలో వీళ్ళు బ్లాక్మెయిలింగ్ చేసి డబ్బులు ఏ విధంగా సంపాదించారు, ఇది ఫేక్ కేసు కాదు, ఇది 100% అందరికీ తెలిసిన నిజమే. గతంలో కూడా ఫోన్లు ట్యాప్ అవుతున్నట్టు ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. దీనికి సంబంధించి ఒక వ్యవస్థను స్టార్ట్ చేసి అందులో కేసీఆర్ ఆయన సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులనే ఎక్కువ ఇన్వాల్వ్ చేసినట్టు కూడా సమాచారం. ఇది డిపార్ట్మెంట్ మొత్తం తెలుసు. డిపార్ట్మెంట్ కమాండ్ కంట్రోల్ అని పెట్టి అందులో రిటైర్డ్ అయిన వాళ్ళకు కూడా, రిటైర్డ్ అయిన కేసీఆర్కు సంబంధించిన సామాజిక వర్గాన్ని రిటైర్డ్ అయిన వాళ్ళని కూడా అందులో పెట్టి ఈ అందరి ఫోన్లను ట్యాపింగ్ చేసి దానికి ఒక వ్యవస్థ స్టార్ట్ చేసి ఒక దొంగతనాన చాలామంది అమాయకులు బలైపోయారు. చాలామంది ఎవరికైనా ఎఫ్ఐఆర్స్ ఉంటే వాటిని పోయి బెదిరించడం, బ్లాక్మెయిల్ చేయడం, డబ్బులు తీసుకోవడం ఇటువంటివి కూడా జరిగినాయి. సో కాబట్టి దీని మీద ACB అయితే మన సోదాలకు రంగం సిద్ధం చేసుకున్నట్లయితే వార్తా కథనం అయితే ఆంధ్రజ్యోతిలో వార్త అయితే వచ్చింది. సో మొత్తానికైతే మరి ACB చాలా ట్రాన్స్పరెంట్గా పనిచేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. వరంగల్లో కూడా ఈ యొక్క తతంగం నడిచినట్టు కూడా సమాచారం అయితే ఈరోజు వార్తలలో ఉన్నది. వరంగల్, యాదాద్రిలో కొన్నారు ఆస్తులు, సిద్దిపేటలో ఆస్తులు కొన్నారు, అలాగే గ్రేటర్ వరంగల్ హైదరాబాద్లో కొన్నారు, కరీంనగర్లో కొన్నారు. సో ఇటువంటి చాలా ఏరియాలలో ఆస్తులు కొన్నట్టు ACB అధికారులకు సమాచారం అందిందని చెప్పేసి సో ACB అధికారులు రంగం సిద్ధం చేసుకున్నారు వీళ్ళ మీద సోదాలు చేసి చర్యలు తీసుకునేందుకు. ఏది ఏమైనప్పటికీ వాళ్ళు పారిపోయిన వాళ్ళు ఇద్దరు ఎవరైతే RADHA KISHAN RAO అలాగే PRABHAKar RAO, సో వీళ్ళిద్దరిని కూడా ఖచ్చితంగా దొరకబట్టాలి, కంపల్సరీ వీళ్ళని పట్టుకురావాలి. వాడేడో జూలైలో వస్తా జూన్లో వస్తా అంటే కాదు కదా. దయచేసి నేను అధికారులకు చెప్పేది ఒకటే, ఎటువంటి అక్రమాలకు పాల్పడకండి. ఎప్పటికీ ఒకటే ప్రభుత్వం ఉండదు. ఇప్పటికైనా అధికారులందరూ కనువిప్పు కలగాలి. చాలా ట్రాన్స్పరెంట్గా, నీతిగా, నిజాయితీగా పనిచేయండి అధికారులారా. ఇవాళ ఈ గవర్నమెంట్ చెప్పంగానే ఎవరిని పడితే వాడిని కొట్టుడు, ఎవరిని పడితే వాడిని బెదిరించుడు, ఎవరిని పడితే వాడిని బ్లాక్మెయిల్ చేసుడు చేస్తే ఏంటంటే పరిస్థితులు ఇదే విధంగా ఉంటాయని కూడా నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై BHARAT.